హాయ్ అండి, welcome to my YouTube channel. It's me sowjiram. ఏం లేదండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఖాళీగా ఉండి బోర్ కొడుతుందని అలా ఫోన్ చూస్తుంటే సడన్గా ఒక వీడియో చూసాను. ఈ మధ్య ఫ్యాబ్రిక్ మీద పెయింటింగ్ బాగా వైరల్ అవుతున్నాయి కదా, సో నేను కూడా ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను. నా దగ్గర ఈ ప్లెయిన్ టాప్ ఉంది, ఇది మీషోలో తీసుకున్నా. ఈ ప్లెయిన్ టాప్ మీద ఇలా ఫ్లోరల్ ప్రింట్ చేద్దామని చెప్పి రిఫరెన్స్ పిక్ తీసుకున్నాను. ఇలా లోటస్ వేద్దామని చెప్పి రిఫరెన్స్ తీసుకుని దాని మీద పెన్సిల్తో డ్రా చేసుకుంటున్నాను. పెన్సిల్తో డ్రా చేసింది కనిపించట్లేదు కదా, వీడియోలో కనిపించట్లేదు, కానీ నాకు కనిపించే విధంగా నేను డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకుని ఫ్లవర్స్ అన్నీ కూడా నీట్గా డ్రా చేసుకున్నాను. మొత్తం టాప్ అంతటికి వచ్చేలాగా ఇలా మొత్తం వేసాను. నా దగ్గర ఓల్డ్వి ఇలా కలర్స్ 2 కలర్స్ ఉన్నాయి, రెడ్ అండ్ గ్రీన్ ఉన్నాయి. సో వాటితోనే ట్రై చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. అవి తీసి ఇలా స్టార్ట్ చేశాను వేయడం. నా దగ్గర పెయింటింగ్ వేయడానికి ఏమీ అంతగా ఎక్విప్మెంట్ ఏం లేదు, నా దగ్గర ఉన్న వాటితోనే ఇలా ట్రై చేశాను. ఇది వేయడానికి చాలా కష్టపడ్డానండి, ఒక రకంగా కాదు. కింద పెట్టి వేసేదాన్ని, అలా కుదరడం లేదని మళ్ళీ ప్యాడ్ పెట్టి వేసేదాన్ని. చాలా కష్టపడ్డాను. కలర్ దానికి అతుక్కునేది కాదు ఆ క్లాత్ వల్ల. చాలా ఇబ్బంది పడ్డాను ఇలా పెయింటింగ్ చేయడానికి. ఏదైనా చూసి అది ట్రై చేయడం అంత ఈజీ కాదు, వెంటనే ఒక్క అటెంప్ట్లోనే వర్కౌట్ అవ్వదు.
ఏంటి ఇలా
ఇలా ఫ్లవర్స్ మొత్తం కలర్స్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉందో చూడండి. ఫైనల్ లుక్ చూసారు కదా, కానీ నాకు అంత బాగా వచ్చినట్టు అనిపించలేదు. మళ్ళీ దానికి సెకండ్ టైం కోట్ చేశాను, పెయింటింగ్ వేసి దాన్ని ఫుల్గా డ్రై చేశాను. 1 అవర్ పాటు అలా డ్రై చేసిన తర్వాత చూస్తే లుక్ లేదనిపించింది. దీన్ని థ్రెడ్ పెట్టి థ్రెడ్తో ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తే హైలైట్ అవుతుందేమో అని నా దగ్గర ఉన్న థ్రెడ్స్తోనే స్టార్ట్ చేశాను. నాకు వచ్చిన వర్క్తోనే చేద్దాము అంటే నాకు పెద్ద ఎంబ్రాయిడరీ వర్క్ రాదు, నాకు గొలుసు కుట్టు మాత్రమే వచ్చు. దాంతోనే ట్రై చేద్దాం, అసలు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి చేశాను. స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. ఇది నాకు లిటరల్లీ 3 డేస్, అంటే నేను ఫుల్ టైం చేయలేదు, కొంచెం సేపు వీలు కుదిరినప్పుడల్లా స్టిచ్ చేసేదాన్ని. అలా నాకు 3 డేస్ ఈ వర్క్ అనేది అలా పెండింగ్ పడిపోతూ వచ్చేది. దీన్ని ఎలా అయినా కంప్లీట్ చేసేయాలని ఫైనల్గా కంప్లీట్ చేసేసాను. చూడండి ఫైనల్గా నా అవుట్ఫిట్ అనేది ఎలా ఉందో. ఓల్డ్ది చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ టాప్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.